లోక్సభ ఎన్నికల ప్రక్రియ ముగియటంతో రాష్ట్రంలో ఎమ్మెల్యేల ఫిరాయింపుల పర్వం మొదలు కానుంది. ప్రతిపక్ష బీఆర్ఎస్ శాసనసభ్యులు Congress లోకి వెళ్లేందుకు మంతనాలు ప్రారంభించారు. వచ్చే 5 ఏళ్ల పాటు సౌకర్యంగా ఉండే ఆలోచనతో కొందరు పార్టీ మారేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అధికార పార్టీ ముఖ్యులతో అంతర్గత సంప్రదింపులు, చర్చలు సాగిస్తున్నారు. అటు నుంచి అనుమతి లభించగానే తడువుగా జంప్ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇలా 10 మందికి పైగా గులాబీ ఎమ్మెల్యేలు Congress తో టచ్లోకి వెళ్లినట్లు సమాచారం. వీరంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆయన ముఖ్య సలహాదారు వేం నరేందర్ రెడ్డితో చర్చల్లో ఉన్నారు. అంతా బాగుంటే ఈ నెలలోనే భారీగా మార్పులు ఉండొచ్చని తెలుస్తోంది. వాస్తవానికి ఇలాంటి వారిని ఉద్దేశించే సీఎం రేవంత్ బుధవారం నర్మగర్భ వ్యాఖ్యలు చేశారని చెబుతున్నారు. బీఆర్ఎస్ అధ్యక్షుడు KCR నేతలు ఎమ్మెల్యేల ఆత్మగౌరవాన్ని బీజేపీకి తాకట్టు పెట్టారని, కమలం పార్టీకి ఓట్లు మళ్లేలా చేయడంతో 7 ఎంపీ సీట్లలో బీఆర్ఎస్ డిపాజిట్లు కోల్పోయిందని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ లాంటి పార్టీలో కొనసాగే విషయమై ఆత్మ ప్రబోధానుసారం నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. కాగా మరికొద్ది నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్నాయి. Congress పార్టీ టికెట్లు ఇచ్చేది నేనే అంటూ ఓ బీఆర్ఎస్ ఎమ్మెల్యే చెప్పుకుంటున్నారు. ఆయన Congress లోకి వెళ్తారని, అందుకే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెబుతున్నారు. ఇలాంటి వారు 10 మందికి పైగా Congress తో టచ్లో ఉన్నారని తెలిసింది.